విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరిపేటలో అతిసారం వ్యాప్తికి కారణాలేంటో 2-3 రోజుల్లో తేలే అవకాశం ఉంది. నీటిలో క్లోరిన్ స్థాయి సాధారణంగానే ఉందని గుర్తించిన అధికారులు బ్యాక్టీరియాలజీ, బయోలాజికల్ పరీక్షల కోసం నమూనాలను హైదరాబాద్, గుంటూరు పంపారు. బాధితులు కోలుకుంటున్నారు.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో కలకలం రేపిన డయేరియా కేసులపై వైద్యాధికారులు దృష్టి సారించారు. అతిసారం కేసుల సంఖ్య తగ్గింది. మొదటి రోజు 20 నుంచి 50 మంది విరేచనాలతో బాధపడుతున్న కేసులు రాగా శుక్రవారం 5 నుంచి 10 లోపే అలాంటివి నమోదయ్యాయి. ఇప్పటి వరకు మొత్తం 194 కేసులొచ్చాయి. అందులో 88 మంది కోలుకుని ఇళ్లకు వెళ్లారు. మిగతా 106 మందిలో కొందరు విజయవాడ కొత్తాస్పత్రి, ఇంకొందరు న్యూఆర్ఆర్పేటలోని కేర్ అండ్ షేర్ పాఠశాలలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో చికిత్స పొందుతున్నారు.
రోజునాలు 10 సార్లు, వాంతులు 2 సార్లు, బాగా నీరసం అయిపోయి ఇది మూడో సెలైన్.
ప్రెజెంట్ అయితే పిల్లలిద్దరికి బాగాలేదు సార్, మిగతా అందరూ బాగానే ఉన్నారు. వీళ్ళకి ట్రీట్మెంట్ చేస్తున్నారు సార్, డాక్టర్స్ అందరూ కూడా అందుబాటులో ఉన్నారు, ట్రీట్మెంట్ బాగానే చేస్తున్నారు. ఈ 24 అవర్స్లో ఉన్న అందుబాటులో చూస్తున్నారు, అందరూ బాగానే చూస్తున్నారు. వాటర్ ఎఫెక్ట్ అన్నారు, వాటర్ కూడా సప్లై చేస్తున్నారు, వాళ్ళే మినరల్ వాటర్ పంపిస్తున్నారు, ప్రతి ఇంటికి పంపిస్తున్నారు.
వాటర్ ఎర్రగా రావడం గట్రా అంటే ఏదో సంథింగ్ రైన్ సీజన్ కాబట్టి మామూలు ఉన్నదేమో అనుకునేవాళ్ళు. అలా రాను రాను అలా పెరుగుతూ వస్తుంది తప్ప తగ్గట్లేదు. దానివల్ల ఏంటంటే ఒక వారం నుంచి మా బాబుకి జ్వరం, లో ఫీవర్ గట్రా రావడం ఉంది. విరేచనాలు కట్టట్లేదు, అసలు ఆగట్లేదు. అసలు ఆగకపోవడం గట్రా జరిగితే నిన్నటి వరకు మన ప్రైవేట్ హాస్పిటల్ గట్రా చూపించాం. కొద్దిగా ఇది రికవర్ అయ్యేసరికి టైం పడుతుంది, ఎందుకంటే వర్షం ఒకటి పడుతుంది కదా, వర్షం సీజన్.
న్యూ రాజరాజేశ్వరిపేటలోని వైద్య శిబిరంలో రక్త పరీక్షలతో పాటు బీపీ, షుగర్, జ్వరంతో వచ్చేవారికి టైఫాయిడ్, మలేరియా, డెంగీ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. స్థానికంగా ఇంటింటి సర్వే చేస్తూ ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే శిబిరానికి తీసుకొచ్చి పరీక్షలు చేస్తున్నారు. తీవ్రతను బట్టి ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇళ్ల వద్దకే వెళ్లి మందులు, మంచినీటి క్యాన్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందిస్తున్నారు. తీవ్రంగా అతిసారం బారిన పడి విజయవాడ కొత్తాసుపత్రిలో చికిత్స పొందుతున్న 35 మందికి సంబంధించిన మలం నమూనాల్ని కల్చర్ పరీక్షల కోసం పంపించారు. 2 రోజుల్లో నివేదిక రానుంది. ఆ తర్వాతే వారి శరీరంలోకి ఏ రకమైన బ్యాక్టీరియా ప్రవేశించిందనేది తేలుతుందని ఎన్టీఆర్ జిల్లా వైద్యాధికారిణి డాక్టర్ ఎం సుహాసిని తెలిపారు. 485 నీటి నమూనాలు సేకరించగా వాటిలో క్లోరిన్ స్థాయి నార్మల్గానే ఉంది. బ్యాక్టీరియాలజీ, బయోలాజికల్ పరీక్షల కోసం నీటి నమూనాల్ని హైదరాబాద్, గుంటూరుకు పంపించారు. ఈ పరీక్షల నివేదిక మరో 2-3 రోజుల్లో రానుంది. అతిసారం వ్యాప్తికి కారణం ఏంటనేది తేలనుంది.